హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. biggboss పై రమ్య అయితే చాలా ఎలిగేషన్స్ చేసిందనమాట. ఆ అమ్మాయికి జ్వరం వచ్చినట్టు, ఆ, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, నేను అందువల్లనే చబ్బీగా కనపడ్డాను, దాని మీద కూడా చాలా మంది ట్రోల్స్ అయితే చేయడం చేశారు జరిగింది. వీటన్నిటిని మించి చూస్తే యాక్చువల్గా ఆడ ఒకటి జరిగితే వీళ్ళు ఒకటి చూపించారు. యాక్చువల్గా మా- నేను చేసిన మంచి ఏది చూపించలేదు. ఆ, నా మీద నెగిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేశారు వీళ్ళు. ఆ, దీనివల్ల నేనేం నష్టపోయేది ఏం లేదు. నేను నా నా బిజినెస్ చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చేసాను, నా వ్యాపారం నాకు ఉంది, ఇదంతా లేదు. కానీ వీళ్ళు అసలు సాయి ఎలిమినేట్ కావాల్సింది నన్ను ఎలిమినేట్ చేశారు. అసలు నేను ఇప్పుడు వచ్చిన తర్వాత నా ఓటింగ్స్ అంతా చూసుకున్నాను. నేను చూసుకుంటే నేను ఆ, నేను థర్డ్ ప్లేస్లో ఉన్నాను. లాస్ట్ ప్లేస్లో ఉండే వాళ్ళ నా ఏవిని ముందుగానే తయారు చేసి వాళ్ళు పెట్టడం దేనికి, ఈ విధంగా చాలా ఇవన్నీ చేసేసారు నా మీద. యాక్చువల్గా తనుజాని తనుజాకి బిగ్ బాస్ టైటిల్ ఇవ్వాలనుకుంటే మళ్ళీ మమ్మల్ని అందరినీ తీసుకుపోయి దాని లోపల పెట్టడం దేనికి, ఇదంతా వేస్ట్ అసలు. యాక్చువల్గా ఆమెకి ఇబ్బంది అవుతుందని నన్ను బయటికి తీసేశారు. ఆమె వీళ్ళు అనుకున్న విధంగా లవ్ ట్రాక్ నేను దీ- ఆ బిగ్ బాస్ ఆ, దీంట్లో నేను తీసుకురాలేకపోయాను హౌస్లో, దానివల్ల నన్ను ఎలిమినేట్ చేశారు. తనుజ అది కంటిన్యూ చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయిని అట్లే ఉంచి ఆ, మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేస్తున్నారు. ఒకవేళ తనుజాకే మీరు టైటిల్ ఇవ్వాలనుకుంటే తనుజాని చేయొచ్చు కదా, మిగతా వాళ్ళకు ఆ, ఎందుకు దాంట్లోకి తీసుకోవడం అనే విధంగా ఆ అమ్మాయి మాట్లాడి ఎక్కువ దాని మీద ట్రోల్ అయితే చేసిందనమాట. నేను వచ్చేసి నాకు అవసరమే లేదు, ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. అందులో నేను ఆ లగ్జరీ ఫుడ్ అంతా ఇవ్వడం వలన అది- అది తిని కొద్దిగా నేను చబ్బీగా కనపడ్డాను. ఆ, నాకు థైరాయిడ్ ఇష్యూ ఉంది, అందువలన గొంతు దగ్గర నాకు ఆ, గడ్డల మాదిరిగా వచ్చేసాయి, దానివల్లనే నేను అంత లావు కనపడ్డాను. అందరూ నన్ను లావు కనపడ్డాడు, లావు కనపడ్డాడు అన్నారు. నేను ఒక్క డ్రెస్లో మాత్రమే లావు కనపడింది. నా మొహము అంతా వీళ్ళు వేరే విధంగా చూపించేశారు. యాక్చువల్గా ఒక్కొక్క కెమెరాలో ఒక్కో మారి కనపడుతుంది, దీంట్లో ఆ మాదిరిగా నాకు కనపడింది. కాబట్టి నన్ను వీళ్ళందరూ ఈ విధంగా ట్రోల్ చేశారని అయితే ఆ అమ్మాయి బాధపడుతూ చెప్పడం జరిగింది అనమాట. రమ్యని ఎలిమినేట్ నన్ను ఎలిమినేట్ చేయడంలో ఏ విధమైన ఇది లేదు, అందరూ కావాలని నన్ను ఎలిమినేట్ చేసి బయట పంపించేశారు అని అయితే ఆ అమ్మాయి చెప్పడం జరిగింది అనమాట. దీని మీద మీ అభిప్రాయం నాకు comments రూపంలో తెలియజేయండి. బిగ్ బాస్ టీమే నా మీద ట్రోల్ చేయించిందని అయితే ఆ అమ్మాయి కంప్లైంట్ చేయడం అనేది జరిగిందనమాట. ఆ అమ్మాయి ప్రాబ్లమ్స్ అన్ని ఆ, ఒక వీడియో రూపంలో చేసి అందరికీ ఆ, దీంట్లో అయితే పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.